సమాజంలో సుఖశాంతులు వర్ధిల్లాలి అంటే ప్రతి ఒక్కరూ భగవద్గీతలో పారాయణం చేయాలని, అందులోని భావార్థాన్ని గ్రహించి తమ జీవితంలో పొందుపరుచుకోవాలని శుకబ్రహ్మ ఆశ్రమ ఉత్తర పీఠాధిపతి స్వరూపానందగిరి స్వామి అన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలో శుకబ్రహ్మ ఆశ్రమంలోని ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు శుకబ్రహ్మ ఆశ్రమ డెబ్బై నాలుగవ ఆశ్రమ వార్షికోత్సవం ఆరాధనా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే గురువారం ఉదయం దీపారాధన, గీత పారాయణం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామి సంపూర్ణానందగిరి స్వామితో జరిపిన ఇంటర్వ్యూలో ఆయన ప్రస్తుతం సమాజంలో అహింస, అక్రమాలు, అన్యాయాలు పెట్టి మీరు ప్రోతున్నాయని, వాటి నుంచి మానవులను పరిరక్షించుకోవాలంటే ధర్మ ప్రతిష్టాపన జరగాలని పిలుపునిచ్చారు. ప్రతి గృహస్థులను తమ ఇంటిలో భగవద్గీతను తప్పక ఉంచుకోవాలని, ప్రతిరోజు పఠనం చేయాలని ఆయన తెలిపారు. ప్రభుత్వం భగవద్గీతను పాఠశాలలో ఓ సబ్జెక్టుగా ప్రవేశపెట్టినప్పుడే సమాజంలో నీతివంతమైన విద్యాబోధన జరుగుతుందని, తద్వారా సమాజం, దేశం, సమాజంలో ఎన్నో ఆశ్రమాలు, సంఘాలు తమ ఆశ్రమాల ద్వారా, సంఘాల ద్వారా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుందని, అయితే ఇది చాలదని ప్రభుత్వం దీనిపైన పట్టుపట్టి విద్యా స్థాయినిచే చిన్నపిల్లలతో భౌగోళిక పట్ల ఆకర్షితులు చేయాలని, తద్వారా వారు భారతదేశానికి మంచి పౌరులుగా తయారవుతారని ఆయన తల సందేశంలో పేర్కొన్నారు.
భవిష్యత్తు మన ప్రయత్నం ఏమి చేయాలని ప్రతి మానవుల్లోనూ కూడా ఉండాలి. ఇంటి దగ్గర తల్లులు కూడా పిల్లలకి ఒక నీతి చెప్పడం నేర్చుకోవాలి. తల్లిదండ్రుల ముందు నేర్చుకోవాలి, పిల్లలకి చెప్పడం ఉండాలి. ఆనాడే సమాజం బాగుపడుతూ ఉన్నది, లేకపోతే బాగుపడదు. అందుకే జ్ఞానమతము వ్యాపక మగునుగా కానీ మలయాళ స్వామి వారు చెప్పి ఉన్నారు. ఆ జ్ఞానం ఉంటే గాని మానవుడికి శాంతి సుఖము కలగదు. కానీ కోటి విద్యలు కోటి కొరకే అన్నారు. కోటి విద్యల ద్వారా శాంతి కలుగుతుంది అనలేదు. అయితే విద్య ఉండాలి. ఎందుకు అంటే మనం ఒకరి కింద చేయి చాపకుండా కష్టపడి ఒకడికి ఏదో ఆపదలో ఉన్నవాడికి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, అంగవిహీనులకు ఎవరికో సహాయం చేయడం ధర్మం కాబట్టి ఆ ధర్మ పరిరక్షణ మాత్రం చెయ్యాలి. అందుచేత మరి సమాజం బాగుపడాలి అంటే ఈ ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని పొందాలి. అందరూ కూడా ఈ ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని చక్కగా సంపాదించుకోవాలి. అలాగనే ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఈ తత్వాన్ని తెలుసుకొని, తెలుసుకున్న వారు వారి వారి ఇంటి దగ్గర వారి వారి గ్రామాలలో ఇంకా ప్రచారం చేసి లోక సంరక్షణ చేస్తే ఆనాడు సమాజ అభివృద్ధి చెందుతుంది. అందు అందు అందువల్లనే అటువంటి అభివృద్ధి తగినటువంటి సత్కర్మ నిష్టను, భగవద్భక్తిని, ఆత్మవిజ్ఞాన సంపత్తిని, లోక కళ్యాణాన్ని ఆ పరమాత్మ ఇచ్చి సదా రక్షించుగాక. ఓం సహనా. చిన్నతనము నుండి ఈ యొక్క మన వేద ధర్మాన్ని పెట్టినప్పుడు ధర్మ పరిరక్షణ అన్నటువంటిది చిన్నతనం నుండే అలవాటు అవుతుంది. ఇది ఇక్కడ అలవాటు లేక దీనికోసం పెద్దయిపోయిన తర్వాత మొక్కై వంగనది మానై వ్రంగున అన్నారు శాస్త్రంలో. అందుచేత అప్పుడు కష్టం ఎక్కువ. దానికోసం ఎన్ని సంఘాలు పనిచేస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సంఘం పనిచేస్తుంది దేనికోసం చెప్పండి? ధర్మ పరిరక్షణ కోసమే. ఈ సంఘాలన్నీ కలిసి మన యొక్క దేశంలో ఏది ధర్మ పరిరక్షణ కావలసిన గ్రంథమో ఆ గ్రంథం ఒకటి నుంచి పెట్టి దానికి సంబంధమైన అధ్యాపకులు కొంతమంది వేస్తే ఎంతమందికి పని తప్పుతుంది అంటే అంతమందికి కూడా ఎంత చిన్నప్పటి నుంచే వాళ్ళు ఇది యొక్క భావం మారిపోతుంది. ఆ భావం మారిపోతే.